ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు, నా అనుభవాలు, ప్రకృతి రత్న Harshath Vihar. ఈరోజు మనం 11వ పేజీ లేకపోతే మూడో team number, captain of the ship Harshath Vihar. ఆయన అభిప్రాయం: నా తల్లిదండ్రులు శ్రీ వేటగిరి మల్లికార్జున్, శ్రీమతి వేటగిరి మీనాక్షి పుణ్య దంపతులకు 1992 జూన్ 4వ తేదీ నేను జన్మించడం జరిగింది. ప్రతి వ్యక్తికి పెళ్లి జరిగింది అనే వరకు తల్లిదండ్రులు, ఆ తరువాత జీవిత భాగస్వామి. మన సంకల్పం ఎంత స్ట్రాంగ్గా ఉన్నా వారి సహాయ సహకారాలు ఉంటేనే మనం అనుకున్నది సాధించి విజేతగా నిలవగలుగుతాము. నాకు అదృష్టవశాత్తు నా జీవిత భాగస్వామి పూజిత, నా తల్లిదండ్రుల పూర్తి సహకారం నేను మర్చిపోలేను. ఈ సందర్భంగా వారికి నా కృతజ్ఞతలు. నాకు కన్యాదానం చేసిన అత్త మామగారులు శ్రీ గంధం ప్రతాప్, శ్రీమతి గంధం వాణి గారులకు నా ధన్యవాదాలు. తర్వాత నాలుగో team number, rice mill driver Ponthagani Gangadhar. అందరూ రైతులు పంటను ధాన్యం అమ్ముకొని అక్కడికి శుభం కార్డు తరువాత పంట మొదలవుతుంది. కానీ ప్రకృతి సేద్యం చేసే రైతులు ధాన్యం భద్రపరిచి జాగ్రత్తగా రైస్ మిల్లింగ్ చేసి నాణ్యమైన బియ్యంగా మార్చి దూర దూర ప్రాంతాలకు వినియోగదారులకు డెలివరీ చేయాలి. ఇలాంటి పరిస్థితులలో రైస్ మిల్ డ్రైవర్ పాత్ర చాలా ముఖ్యమైనది. ఎప్పుడు ఆర్డర్ వచ్చినా అన్ని వేళల్లో ఎల్ల వేళల్లో అందుబాటులో ఉండి వెంటనే రైస్ అందించి మంచి రైస్ మిల్ డ్రైవర్ శ్రీ గంగాధర్ గారు. 5, సూపర్వైజర్ కొమరగిరి దుర్గారావు. వీరు అమ్మమ్మ గారి ఊరైన మన్నదరావుపేటలో నివాసం ఉంటారు. అయితే సూపర్వైజింగ్గా నిర్మించుకోవడానికి కోసం ఇక్కడికి రావడం జరిగింది. విత్తనాలు చల్లడం, నారేతలు, కలుపులు, సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ విధి విధానాలు ఇలా మొదలగు అన్ని పర్యవేక్షణలో చక్కగా శ్రద్ధగా చూసే మంచి టీం మెంబర్. తర్వాత 6, ట్రాక్టర్ డ్రైవర్ వెంకయ్య. నాకు అత్యంత ప్రాణ స్నేహితుడు. మేము చిన్నపిల్లల నాటి నుంచి వెంకయ్య చిన్నవాడుగా ఉన్నప్పుడు మా వ్యవసాయ పనులు చూస్తుండేవాడు. ట్రాక్టర్ డ్రైవర్ అంటే ఇష్టంతో మా ట్రాక్టర్ దున్నే రోజుల్లో నేర్చుకున్నాడు. నేను ప్రకృతి వ్యవసాయం చేసిన నాడు నుండి ఈ నాకు మంచి డ్రైవర్గా ఇతర వ్యవసాయ పనుల్లో నాకు మంచి సపోర్టర్గా ఉన్నాడు. 7, కొమరగిరి వెంకయ్య. ధాన్యం ఆరబెట్టడానికి, వాటిని శ్రద్ధగా పర్యవేక్షించడానికి, బస్తాలు కుట్టడానికి, వాటిని కాటా వేసేటప్పుడు ధాన్యం బస్తాలు అవసరమైన వారికి రవాణా చేసే సమయాలలో ముఖ్యంగా గోతాలు పురుగు కోసలతో బాగా కుట్టడం ఈయన బాగా పనిచేస్తాడు. వరి కోతలు, ధాన్యం ఆరబెట్టడం, బస్తాలు కుట్టడంలో నాకు మంచి సపోర్టింగ్ టీం మెంబర్.